జడ్ కేటగిరీలు రాష్ట్రంలో అభివృద్ధి చెందుతుందని ఎంపీ కలిశెట్టి అప్పల్ నాయుడు పేర్కొన్నారు మంగళవారం శ్రీకాకుళం టీడీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు ఎయిర్పోర్ట్ జాతీయ రహదారుల అభివృద్ధి విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు సీఎం జిపిటి సీఎం లోకేష్ కృషి ఎనలేనిదని పేర్కొన్నారు పరిశ్రమలో అభివృద్ధి కానీ ఉపాధి అవకాశాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ రాబోతున్నాయి ఇది మంచి పరిణామం ఈరోజు ఉత్తరాంధ్రకి గత ఐదు సంవత్సరాల్లో పాలన చేసిన వైకాపా ఉత్తరాంధ్ర అందరూ కూడా మనల్ని విస్మరించి ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని ఇబ్బంది కలిగించే విధంగా చేసిన చర్యలకి ప్రజలందరూ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడం దానికి అనుగుణంగా పనిచేయడం అని కూడా తెలిసింది అలాగే ఈరోజు ఉత్తరాంధ్రలో ఈ అభివృద్ధి జరగ జరగకూడదనే ఆలోచనతో గూగుల్ అబ్బాయి ఉందో అది రాకుండా చేయడానికి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు కేంద్రంగా ఆయన ప్యాలెస్ బెంగళూరు ఆయన కేంద్రంగా ఒక కుట్ర జరిగింది అనేది మన స్పష్టం అవుతుంది ఎందుకు ఎందుకు చెప్తుంటే ఈ విషయం కర్ణాటక మంత్రి కూడా ఐటీ మంత్రి కూడా మాట్లాడుతున్నాడంటే సోషల్ మీడియాలో ఆ మీడియాలో రావడం వచ్చిన తర్వాత అక్కడ మాట్లాడడం కూడా నాకైతే వ్యక్తిగతంగా అనుమానం ఏమేస్తుందంటే ఖచ్చితంగా ఇది అక్కడ ప్యాలెస్లోనే బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లోనే ఒక కుట్ర జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఆగిపోవాలి ముఖ్యంగా ఉత్తరాంధ్రలో రా వచ్చిన గూగుల్ హబ్బుని రద్దు చేసే విధంగా అడ్డుకునే విధంగా ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు అయితే జరగదు సాక్షాత్ ప్రధానమంత్రి గారు ఆశీస్సులతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారిపై నమ్మకంతో ఈరోజు ప్రభుత్వం గూగుల్ సంస్థ వాళ్ళు ముందుకొచ్చి వారు ఎటువంటి కండిషన్ లేకుండా ఈరోజు మనకి ఆ సంస్థ రావడం జరిగింది అయితే నాకు అనిపిస్తుంది ఈ అబ్జర్వేషన్ చేస్తుంటే వీళ్ళు చేసిన సోషల్ మీడియాలో అలసల్ కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి అక్కడ జా బెంగళూరు ప్యాలెస్లో జరుగుతున్న వ్యవహారాలు కానీ అక్కడ సంబంధించిన వ్యవహారం ఇదంతా కుట్ర జరుగుతున్న ఒక ఆలోచన ఏది జరిగినా సరే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది మాత్రం మీరు ఎవ ఎవరితో చేతి గెలిపినా సరే జరిగే ఆగేది ఉండదు మా విజయనగర లీడరు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పరపతి ఆయనకున్న గౌరవంతో దేశంలో విదేశంలో ఉన్న పెట్టుబడి అందరూ కూడా వస్తున్నారు రేపు నెక్స్ట్ మంత్ జరగబోయే విశాఖ పారిశ్రామిక సదస్సు కూడా చూడబోతున్నాం మనం పెట్టుబడిదారులు వస్తున్నారు ఖచ్చితంగా రేపు ఇంకా ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఇంకా ముందడుగు ఉంది రేపు మరికొద్ది రోజుల్లోనే రేపు జరగబోయే కార్యక్రమం కూడా మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ఒక పక్క అమరావతి ఒక పక్క ఉత్తరాంధ్ర అభివృద్ధి ఇంకో పక్క రాయలసీమ అధికారాన్ని వికేంద్ర చేయాలన్న ఆలోచనతో ఎన్డీఏ కూటమి పనిచేస్తుంది దీనికి తగ్గట్టుగా ప్రజలు కూడా సహకరిస్తున్నారు అయితే ప్రజలను పెట్టే ప్రయత్నం మాత్రం వైకాపా నాయకుడు జగన్మోహన్ రెడ్డి టీం మాత్రం చూస్తుందనేది మనం చూస్తున్నాం ప్రతిదీ కూడా రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న ప్రయత్నం నేనైతే ఏ పార్టీ అయినా యాక్టివిటీ చేసి అభివృద్ధి చేయడం చేసుకోవడం అనేది ఒక ఆనవాయితీ అది అది మేమేమి మీ మీ పార్టీని అభివృద్ధి చేయొద్దని మేము చెప్పం మీ పార్టీది మీ ఇది మా పార్టీని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలో మా ఎన్డీఏ కూట ఉండాలో మేము ఆలోచించి చేసి వెళ్తాం కానీ ప్రభుత్వం మంచి చేసేటప్పుడు హరిసించాలి గౌరవించాలి ప్రభుత్వం ఏదైనా తప్పు చేసినప్పుడు ఒక ప్రజా వేదిక ఉంటుంది ప్రజలు ఎన్నుకోబడిన ఒక వేదిక ఉంటుంది ఆ వేదిక ద్వారా మనం చర్చించుకోవాలి నిలదీయాలి అవసరం ఉంది ఇప్పుడు ఎమ్మెల్యేలకి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రజావేదిక అసెంబ్లీ అసెంబ్లీ ప్రభుత్వలు ప్రజలు ఎన్నుకోబడి అసెంబ్లీ పంపిస్తే అసెంబ్లీకి ఎగనాం పెట్టి ఎక్కడ నాలుగు గోడల మధ్యలో కూర్చొని అభిప్రాయాన్ని గంటల గంటలు చెప్పడం వల్ల అది వ్యక్తిగత అభిప్రాయం అవుతుంది తప్ప ప్రజల అభిప్రాయం కాదనేది నా ఆలోచన డిబ్యూటీకి రండి అసెంబ్లీకి రండి మీకు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగ పులివెందులు ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యేకి ఆ ఎమ్మెల్యే పోస్ట్ ఉంది కదా వచ్చి కార్యక్రమం చేయొచ్చు కానీ ఈరోజు అది లేకుండా ఎక్కడో ఒక బెంగళూరు ప్యాలెస్లో అన్ని కూడా చేసి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి అక్కడ కూర్చొని అలా మాటలు మాట్లాడిస్తాయి ఇది కాదు ఒక గల ముఖ్యమంత్రిగా ఐదు వేలు పనిచేశావు ఓ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు ఓ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు అవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా మీరు మాట్లాడవలసిన అవసరం ఉంది యావత్ దేశంలో ఉన్న ప్రధానమంత్రితో సహా అన్ని పార్టీ